అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి 3.5 కిలోమీటర్ల దూరంలో 16,50,000 లో కాస్ట్ ప్రైస్కి కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఫ్లాట్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ గ్రూప్ హౌస్లో సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. సో చూస్తున్నారు కదా, 33 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను. మనకి ఇక్కడ కార్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి 3.5 కిలోమీటర్ల దూరంలో బందర్ రోడ్ నుంచి తాడిగడపకి లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ మనకి యనమల కుదురు వాటర్ ట్యాంక్ ఏరియా అనమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్, ఎంట్రన్స్ గేటు కూడా ఉందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటున్నారు కదండి, నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా మనకి ఎంట్రన్స్ అనేది వస్తుందన్నమాట. ఇది నార్త్ ఫేసింగ్ అనమాట. ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ అనమాట. లోపల వర్క్ అంతా కూడా చేసే ఉంది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో చూస్తున్నారు కదా, కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేయించుందనమాట. రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 16,50,000 అన్నది స్టార్టింగ్ ప్రైజు. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మనకి 850 SFT వస్తుంది. 100 కార్ పార్కింగ్ వస్తుంది. టోటల్ పరంగా SFT పరంగా చూసుకుంటే 950 SFT వస్తుంది. 30 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. CPVC slide Windows ఉన్నాయి. అలాగే వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేయించుంది. కింద మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పైన POP ceiling కూడా చేసిందనమాట. సో ఎవరైతే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. ఓకే అండి, thank you.